చేత్తో పసాపసా చారు పిసికేస్తున్నానా, ఒకసారి గొంతు బొంగురుపోయింది. ఈ బొంగురుపోయిన గొంతుతో అస్సలు మాట్లాడలేకున్నానంటే నమ్మండి. అంతేకాదండి, నోరు అసలు రుచి తెలియట్లేదు. దగ్గు జలుబు కారణంగా ఇలా అయితే అయిందనమాట. అందుకే నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా ఉండాలని చేత్తో అయితే చారు పిసికేస్తున్నాను. బాగా పండిన 2 పెద్ద టమాటాలు తీసుకున్నాను. కాసింత చింతపండు, కరివేపాకు, కళ్ళుప్పు ఇవన్నీ వేసి బాగా మెత్తగా పిసకాలి. ఇలా చేత్తో పిసికిన చారు టేస్ట్ మిక్సీలో ఉండే చారుకి ఏమొస్తుంది చెప్పండి. కాసింత జీలకర్ర, కాసింత మిరియాలు ఇవి బాగా కచ్చాపచ్చగా దంచేసేయాలి. ఇలా కచ్చాపచ్చగా దంచేసిన తర్వాత ఏంటా ఈ రంగుల ప్రపంచం అనుకుంటున్నారా? ఉప్పు, కారం, పసుపు. ఆల్రెడీ ఉప్పు అయితే వేసాను అనుకోండి, ఈ కారం పసుపుతో ఈ కలర్ అయితే వచ్చిందనమాట. మనం దంచిన మిరియాల పొడి కూడా వేసేస్తాము. ఇక టిఫిన్కి అయితే నేను ఉప్మా అయితే పెట్టుకున్నానండి. మధ్యలో కాయగూరలు అతను వచ్చింటే నేను ఇక్కడ ఆకుకూరలు తీసుకున్నాను. ఇలా మెంతికూర, అలాగే పుదీనా ఇవన్నీ కొన్నాను అనమాట. మాకైతే ఇక్కడ కొంచెం చవకగా అయితే దొరుకుతాయండి. మెంతికూర వచ్చేసి 20 రూపాయలండి 3 కట్టలు. అలాగే పుదీనా పెద్ద కట్ట ఇచ్చాడు 10 రూపాయలకు. చాలా ఫ్రెష్గా, హ్యాపీగా, హెల్తీగా అయితే ఉన్నాయని చెప్పి వీటిని అయితే తీసుకున్నాను అనమాట. ఇవి తీసుకోగానే నాకైతే చాలా సంతోషం అనిపించిందండి. వెంటనే ఇవి ఎక్కడ చెడిపోతాయో అని చెప్పేసి ఇలా ఖాళీగా ఉన్న ఒక చాక్లెట్ డబ్బాలో పిల్లలవి అయిపోయిన నోట్స్లు ఉంటాయి కదండి, దాంట్లో నుంచి కాసిన్ని పేజీలు చింపేసి ఇలా దీంట్లో వేసేసి ఈ మెంతుకూరనైతే ఎత్తిపెట్టాను ఫ్రిడ్జ్లో. ఇలా చేసుకుంటే వారం రోజులైనా ఏ ఆకుకూరైనా చెడిపోదండి. ఇక ఇలా టిఫిన్కి అయితే ఉప్మా చేసేసానా. నేనైతే ఒక టిప్ అయితే పాటిస్తానండి. స్కూల్కి ఆలస్యం కాకుండా ఫాస్ట్గా అయితే స్కూల్కి వెళ్ళిపోవాలా. అలాంటప్పుడు చపాతీలు, దోశలు ఇలా టిఫిన్ పెట్టుకున్నప్పుడు వంట సింపుల్గా చేస్తాను. అదే వంట ఎక్కువ కష్టంగా పెట్టుకుంటే టిఫిన్ అయితే సింపుల్గా చేస్తానన్నమాట. ఇలా చారు, ఉప్మా, ఇంకా అటుక మామిడాకు పప్పు ఇవన్నీ చేశాను. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి. నేను ఎప్పుడూ రసంలో బెల్లం అయితే వేస్తాను. ఇంకా మునక్కాయ చారులో కూడా బెల్లం వేస్తాను. ఇలా కొంచెం బెల్లం వేయడం వల్ల రుచి అనేది డబల్ అవుతుంది అనుకుంటే నమ్మండి. ఇలా లాస్ట్లో కొత్తిమీర. ఇక నేను పప్పు తర్వాత కానీ గిన్నె పెట్టుకున్నానా, వెంటనే గుర్తొచ్చేసి ముందు చారు తర్వాత వేసేద్దామని చారు తర్వాత వేస్తున్నాను. మళ్ళీ అదే గిన్నెలో పప్పు తర్వాత అయితే పెట్టుకున్నాను అనమాట. ఇలా చేసినట్టయితే ఒకటికి రెండు గిన్నెలు ఎక్కువ కాకుండా ఉంటాయి, మీకు పని తగ్గుద్ది, అలాగే టైం కూడా రీచ్ అయిపోగలరు అనమాట. ఇలాగే వర్కింగ్ ఉమెన్ అందరూ కూడా ఈ టిప్స్ ఫాలో అవ్వండి. మీకు నచ్చినట్టయితే దయచేసి ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుందండి. ఈ వీడియో 10 మందికి షేర్ చేస్తుందన్నమాట. నా పేరు Sravani. Please like and subscribe the video. ఇక మేమైతే స్కూల్కి వెళ్ళిపోతున్నాం. బాయ్.